కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే ఈ మంగళవారమే. చూడండి, చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్, చాలా బలహీనంగా నడుస్తుందండి. ఈ గొర్రెల మేకల సంత అయితే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల వాళ్ళు కానీ చాలామంది చాలా తక్కువగా వచ్చారు కొనడానికి. చాలామంది వచ్చినప్పటికీ అమ్మడానికి తెచ్చిన రైతులు చాలా తక్కువ అండి. ఇది చూడండి ఎంత బలహీనంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. చాలా బలహీనంగా ఉందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది తక్కువ మంది వచ్చారు. ఈ సంత అయితే చాలా వీక్గా ఉంది, బలహీనంగా ఉంది. చూడండి ఒకసారి గమనించండి. ఎన్ని వాహనాలు ప్రతి వారం ఎన్ని వాహనాలు నిలబడేటివి. ఈరోజైతే ఈ మంగళవారం అయితే చాలా తక్కువగానే నడుస్తుంది. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ కొనడానికి వచ్చారు, అమ్మడానికి అయితే రైతులు చాలామంది తక్కువ తెచ్చారండి. చూడండి రైతులు ఎలా ఉన్నారు చాలామంది. ఏడా వదలే ఇంటికాడ, ఈడ వదలలే, రాజకీయ నాయకులు వదలరు.
ఈ రోజులే వదులుతాం వదులుతాము.
ఏమన్నా ఉండు ఉండు దీంట్లో వాయిస్ దీంట్లో వాయిస్ వస్తుంది. చూడండి ఎంత చాలా బలహీనంగా ఉంది మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారే కానీ కొనడానికైతే సిద్ధంగా లేరు. చూడండి ఎంత బలహీనంగా ఉందో మార్కెట్, వాహనాలే లేవు, చాలా బలహీనంగా నడుస్తుంది. ఒకసారి గమనించండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు. చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. చూడండి ఎంత తక్కువగా నడుస్తుందో ఒకసారి గమనించండి.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది తక్కువ మంది వచ్చారు కొనడానికి. చాలా బలహీనంగా ఉందండి ఈ వారం అయితే. నిలబడు సరే చూడండి, బాల గొర్రెల మేకల రైతు కానీ వచ్చాడు. ఏమీ లేదు, మార్కెట్ చాలా బలహీనంగా ఉంది అంటున్నాడు ఈయన కానీ. చూడండి, చాలా బలహీనంగా నడుస్తుంది. చెప్పారా? ఎంత చెప్పినారా?
నువ్వు అయినా మీ యూట్యూబ్ వద్దు పోనన్నా, మాకు వద్దు పోయన్నా.
<laughs> వద్దా? ఇరవై ఒక్క వెయ్యి అండి. ఇరవై ఒక్క వెయ్యితో అమ్మడానికి రైతు రెడీగా ఉన్నాడు. ఇరవై ఒక్క వెయ్యి అండి. కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే కొంచెం బలహీనంగానే ఉంది, కొంచెం తక్కువగా ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కానీ చాలామంది చాలా తక్కువగా వచ్చారు. ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓ ఎంత ఎంతనా?
నా జత ఇరవై ఒకటి చెప్తాను అన్న.
ఇరవై ఒకటి జత ఇరవై ఒకటి అండి. ఇరవై ఒక్క వెయ్యికి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక్క వెయ్యి అండి.
ఇరవై ఒకటి అంటే నేను బేరం చెప్తాను. పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది పద్దెనిమిదిన్నరకు ఇచ్చేస్తారు. ఇరవై ఐదు వేల జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు జత ఎంత చెప్పినారా?
ఎంత చెప్పినా?
ఇరవై ఒకటి.
ఇరవై రెండు అండి. ఇరవై రెండు, ఇరవై రెండుతో అమ్మడానికి రేటు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు అండి. ఎంత జత? పదిహేడున్నర, పదిహేడున్నర అండి జత. వ్యాపారం అయితే జరుగుతుంది. పదిహేడున్నర జత అండి.